ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డిని కలిసి తీన్మార్ మల్లన్న మీద మరియు క్యూ news ఆఫీస్ మీద జరిగిన దాడిని వివరించారు. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డిని కలిసి తీన్మార్ మల్లన్న మీద మరియు క్యూ news ఆఫీస్ మీద జరిగిన దాడిని వివరించారు. ఈ కార్యక్రమంలో Telangana BC political JAC coordinator committee chairman Sudagani Harishankar Goud, BC political JAC సమన్వయకర్తలు ఎలబోయిన ఓదేలు యాదవ్, బందారపు నర్సయ్య, దేశగాని సాంబశివ, బీసీ సంఘాల నాయకులు బాలగోని బాలరాజు, దుర్గయ్య, బీసీ జేఏసీ నాయకులు తిరమణి నాగరాజు మరియు మహిళా నేతలు భావన, సునీత తదితరులు పాల్గొన్నారు.
సార్, ఇది కేసీఆర్ గారు తెలుగు మహాసభల సందర్భంగా ప్రచురించినటువంటి, ప్రభుత్వం ప్రచురించిన బుక్ సార్. దాంట్లో 73వ పేజీలో రెండో పాయింట్ కంచం పొత్తు మంచం పొత్తు మీద వివరణ చేసింది సార్. ఇది సహజంగా telangana లో వాడుకునేటువంటి పదంగా కేసీఆర్ గారు దీనికి సందేశం రాశారు sir.
Telugu Sahitya Akademi officially
Official government book sir.
government. మళ్ళీ ఈరోజు కూడా పేపర్లో దాన్ని ఎలా చేసినట్టు వాళ్ళు రాశారు.
ఇంకా దీన్ని ఎన్లార్జ్ చేస్తున్నట్టుగా మన గవర్నమెంట్ ఈ రోజు ప్రకటన చేసింది. పేజ్ నెంబర్ 73 సార్. సార్ ఇది సార్
కంచం పొత్తే కానీ మంచం పొత్తు లేదు.
లేదు
కా మీద ఉన్నన్ని.
ఈ సామెతలు ఇది గవర్నమెంట్ ప్రచురించింది సార్.
అవును సార్, అక్షరములు అవుతున్నారు సార్.
పెళ్ళిళ్ళు ఉండేయని సార్.
అంటే ముదిరాజులకు బెస్తలకు కంచం పొత్తు ఉంటది కానీ మంచం పొత్తు ఉండదు అనేది సామెత వాడతారు సార్.
నాకు తెలుసు.
అది అంటే మేము సామెతలు మాట్లాడుకోవద్దు, కనీసం మేము నోరే తెరవద్దు, ఏమన్నా తెరిస్తే అసలు మీకు మాకేం సంబంధము? ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకు 42% రిజర్వేషన్ ఇస్తానని మేము ప్రభుత్వంతో కొట్లాడుకుంటాం. మాకు సంతోషం వస్తే ప్రభుత్వం ముందు ఎగురుతాం, మీకేం సంబంధం? మా రిజర్వేషన్ 33 నుంచి 23 తీసుకొచ్చింది మీరు. telangana రాష్ట్రంలో 14 నుంచి 18 వరకు మహిళా మంత్రి లేకపోతే మీరు మాట్లాడలేదు. మరి ఇప్పుడు మాకు అన్యాయం చేస్తా ఉంటే ఇవాళ వచ్చి మీరు ఏదో బీసీ ఉద్యమం, ఇదే బీసీలకు కదా అన్యాయం చేసింది అనేక రకాలుగా.
ఇక్కడ కొడితే సార్, దాంతో కొడితే లోపలికి వచ్చిన తర్వాత నా సెక్యూరిటీ ఆఫీసర్ల గన్ను లాక్కుంటాడు సుజిత్ రావు అని ఒకడు. గన్ను లాక్కొని నా మీద ఫైరింగ్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉంటాడు. అంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే మర్డర్ చేయడానికి వచ్చినారు సార్ క్లియర్ గా. మీరు దయచేసి ఎథిక్స్ కమిటీ ముందుకు పెట్టి మీరు కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను
ఓకే.
సార్. అట్లాగే మేడిపల్లిలో సిఐ ఉన్నాడు సార్, ఆయన ఆధ్వర్యంలో 3 సార్లు అటాక్ అయింది సార్ నా మీద. దయచేసి అతని మీద కూడా చర్యలు తీసుకోవాలి సార్. నేను తర్వాత మళ్ళీ కంప్లైంట్
మీరు డీజీపీ గారికి ఇవ్వండి అది.
ఇస్తాను sir. Okay sir, thank you.